హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్లో చేయాల్సిన పనులు చేయాలి. ఈ దిండ్లు వాష్ చేయాలండి. మేము రీసెంట్గానే ఇల్లు మారాము, మాది రెంట్ హౌస్ అని చెప్పాం కదా. మోవర్స్ ప్యాకర్స్ వాళ్ళు సామాన్ ఎలా పడితే అలా ప్యాక్ చేశారండి. మేము ఎంత దగ్గరుండి కొన్ని గాజు సామాన్లు అవి ఎంత దగ్గరుండి ప్యాక్ చేయించినా బట్టలు కూడా ఎలా పడితే అలా గోతాల్లో కుక్కేశారు. మేము దగ్గరుండి ప్యాక్ చేయించినా కూడా మీరు అడ్డొస్తున్నారు, పక్కెళ్ళండి అని చెప్పేసి వాళ్ళు గోతాల్లో కాళ్ళతో తొక్కి అట్లా కుక్కారండి. వచ్చిన తర్వాత నేను దిండ్లు వాష్ చేయలేదు. ఈ వాషబుల్ పిల్లోస్ చేయటానికి కూడా కుదరలేదు. సరే పడేసి కొత్తవి కొనుక్కోవచ్చు కదా అంటే ఇవి కొని సంవత్సరంన్నరే అవుతుంది, ఎలాగో వాషబుల్ పిల్లోసే కదా వాష్ చేసుకుందాము అని చెప్పేసి ఇప్పుడు తీసాను. నేను ఆరు నెలలకు ఒకసారి అట్లా వాష్ చేస్తూ ఉంటాను. ఇంతకుముందు మేము ఉన్న ఇల్లు అయితే కొంచెం చిన్న ఇల్లు అనమాట. అక్కడ కొంచెం బట్టలు ఆరబెట్టుకోవడానికి కానీ ఏదైనా ఎండబెట్టుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉండేది. వారానికి ఒక దిండు, పది రోజులకు ఒక దిండు అట్లా ఒక్కొక్కటి వాష్ చేసి నేను గోడ ఉండేది, ప్రహరీ కూడా అక్కడ పెట్టేదాన్ని. ఇప్పుడు కొంచెం ప్లేస్ ఉంది కదా అని చెప్పేసి మొత్తం ఒకేసారి తీసేసాను. వాటిని ఎండలో పెడితే మాగుడు వాసన అట్లా స్మెల్ రాకుండా ఉంటాయండి. కాకపోతే నేనేం చేశానంటే క్లాత్ తడిపి తడి క్లాత్తో తుడిచేసరికి వాటికి ఉన్న మురికి తడికి అతుక్కుపోయి లోపల కొంచెం వైట్ క్లాత్ అంతా కొంచెం నల్లగా వచ్చేసింది. ఇంకా చేసేది లేక మళ్ళీ తుడిచినా అలాగే అవుతుంది అని చెప్పేసి ఇంకా నేను వాష్ చేస్తున్నాను. ఇంతకుముందు అలాగే చేసిన, అందుకే అవి కలర్ మారిపోయినాయి. ఇవి ఫైబర్ పిల్లోస్ అండి. అంటే బొమ్మలకి హెయిర్ ఉంటుంది కదా, పీస్ హెయిర్, అట్లా ఆ ఫైబర్తో చేసిన పిల్లోస్ అనమాట. వాళ్ళకి ఇస్తే తీసుకెళ్ళి మళ్ళీ ఏకేసి మళ్ళీ కొత్తగా వాటిని ఆరబెట్టి వాష్ చేసేసి మళ్ళీ పిల్లోస్ కుడతారు కొత్తగా. కానీ సంవత్సరంన్నరే కదా అవుతుంది, ఒకటి రెండు సార్లు వాష్ చేసిన తర్వాత ఇద్దాంలే అని చెప్పేసి నేను ఇలా వాష్ చేస్తున్నాను. ఈసారి వాషింగ్కి మాత్రం చాలా టైమే పట్టిందండి. ఎందుకంటే ఇంతకుముందు నేను ఒక్కొక్క పిల్లోనే వాష్ చేసేదాన్ని, అది కూడా తొందరగా అయిపోయేది, ఎక్కువ మురికి ఉండేది కాదు. ఈసారి ఎందుకనో చాలా మురికొచ్చింది, చాలా టైం పట్టింది. వాళ్ళు కాళ్ళేసి తొక్కటం వల్ల, లేకపోతే మా తలలో ఉన్న ఆయిలా ఏంటి, నేను తడిగుడ్డేసి తుడవటం వల్ల అనేది అర్థం కాలేదు. కానీ చాలా టైం పట్టింది. ఆ సోప్ వేసి రుద్దటమే సరిపోయింది. నాకు పై పైన క్లీన్ చేసి తీయటం అట్లా నచ్చలేదు, అందుకని చెప్పేసి వాటిని పూర్తిగా బ్రష్ కొట్టేసి సోప్ రుద్ది చాలా టైం పట్టింది వాటిని వాష్ చేయడానికి, అవి తెల్లగా వచ్చేదాకా. వీటిని వంట సోడా వేసి వేడి నీళ్ళల్లో నానబెట్టొచ్చండి, కానీ వాళ్ళంత టైం లేదు. వాళ్ళ వాషింగ్ మిషన్ కూడా క్లీన్ చేయాల్సి ఉంది, అందుకని చెప్పేసి వాటిని నేను సోప్ రుద్దేసి నానబెట్టాను. ఇది ఐఎఫ్బి వాషింగ్ మిషన్ అండి. ఇది తీసుకొని పది సంవత్సరాలు అవుతుంది. ఇంకొంచెం ఆగితే, కొన్ని నెలలు ఆగితే పదకొండో సంవత్సరం కూడా వచ్చింది.
ఇంతకుముందు మేము ఉన్న ఇంటిలో వాష్ ఏరియా చిన్నగా ఉండేది, అక్కడే పెట్టేవాళ్ళము. మేము డ్రమ్ముల్లో నీళ్ళు పట్టుకునే వాళ్ళం కదా, వాష్ ఏరియాకి వెళ్ళాలన్నా వాష్రూమ్కి వెళ్ళాలన్నా ఆ డ్రమ్ముల్లో నీళ్ళు తోడుకోవటం వల్ల కానీ ఎలా అన్నా కానీ కొంచెం ఎదర తుప్పు వచ్చింది. ఇంకంతే. ఒకసారి నేను వెయిట్ ఎక్కువ వేయటం వల్ల డ్రమ్ము షాకప్పులు దిగిపోయినాయి, అవి మార్చారు. తర్వాత ఏమో ఇల్లు కొంచెం రిపేర్ చేస్తున్నప్పుడు రాయి వెళ్ళి దీని మీద పడింది, అప్పుడు కొంచెం రిపేర్ వచ్చింది, పెద్ద రిపేర్ ఏం కాదు అంతే. స్వతహాగా అయితే దీనికి ఏమీ రిపేర్లు ఏమి రాలేదు, అప్పటి నుంచి ఇప్పటికీ బాగా పనిచేస్తుంది. అయితే నేను సరిగ్గా దీన్ని మెయింటైన్ చేసింది కూడా లేదు, క్లీనింగ్ కూడా తక్కువే. అయితే ఈ మధ్యకాలంలో ఇది బట్టలు వేసినప్పుడు ఎక్కువ సౌండ్ వస్తుందన్నమాట. ఎందుకు అని చెప్పేసి మెకానిక్ని పిలిపించాము. మెకానిక్ని పిలిస్తే ఆయన చూసి ఏం లేదు, అసలు దీనికి చిన్న రిపేర్ కూడా లేదు, కాకపోతే కొంచెం వెయిట్ తగ్గించేయమన్నారు. వెయిట్ ఎక్కువ వేయటం వల్ల బుషులు దిగిపోతాయి, డ్రమ్ము దిగిపోద్ది, డ్రమ్ము మార్చుకోవాల్సి వచ్చింది అని చెప్పి చెప్పారు. ఇక అప్పటి నుంచి నేను వెయిట్ కొంచెం తక్కువ వేస్తున్నాను, తక్కువ తక్కువగా వేస్తున్నాను. దీనికైతే రిపేర్ ఏం లేదు, కనీసం బయట డ్రమ్ములు కూడా ఎక్కడ తుప్పు రాలేదు, బాగుందని అన్నారు. దీన్ని క్లీన్ చేసి కూడా మూడు నాలుగు నెలలు అవుతుందండి, నేను క్లీన్ చేయట్లేదు. ఇది కిటికీగా దగ్గరగా ఉండటం వల్ల వర్షాలు పడ్డప్పుడు దుమ్ము ఎక్కువ రావటం వల్ల బాగా డస్ట్ పట్టిపోయింది ఇది బయట లోపల మొత్తం. కానీ ఇది క్లీన్ చేయటం రెండు గంటల పైనే పట్టిందండి, చాలా టైం పట్టింది. ఈ రబ్బర్ క్లీన్ చేసి కూడా చాలా రోజులు అవుతుంది. ఇది క్లీన్ చేస్తుంటే ఇందులో చిల్లర దొరికిందనమాట, రూపాయి బిళ్ళలు, రెండు రూపాయల బిళ్ళలు. అసలు బాగా మడ్డిలాగా పట్టేసింది అనమాట ఆ రబ్బర్కి. బ్రష్తో ఎంతసేపు క్లీన్ చేశాను. ఈ లిక్విడ్ పోసేది అయితే మరీ అసలు పట్టుకుపోయింది అనమాట, దానికి అంటుకుపోయింది. దీన్ని క్లీన్ చేయడం కూడా చాలా టైం పట్టింది. అదే నేను దాన్ని తీయటానికి చూశాను కానీ బయటకు తీసి క్లీన్ చేద్దాం అనుకున్నాను, కానీ అది బయటికి రాలేదు. కొంచెం కష్టంగానే అనిపించింది దీన్ని క్లీన్ చేయటం. ఇంకా నాలుగు నెలలు వదిలేస్తే ఇలా అయిపోయిందని చెప్పేసి ఇక ఇంట్లో తెలిస్తే తిడతారు, వస్తువులు సరిగ్గా వాడుకోవటం చేత కాదు అని ఇంకా చెప్పలేదు. ఇదనే కాదండి, ఎలక్ట్రానిక్స్ అయ్యి కూడా నా దగ్గర రిపేర్ లేదు. ఇది దగ్గర దగ్గర పదకొండు సంవత్సరాలు కావస్తుంది. ఫ్రిడ్జ్ కానీ మిక్సీ కానీ ఏదైనా కానీ, మిక్సీ అయితే పదహారు సంవత్సరాలు, దానికి రిపేర్ లేదు. అయినా కూడా ఎప్పుడు పాడైపోద్దా అని చెప్పేసి నేను కొత్త మిక్సీ కొనుక్కున్నాను, సుజాత మిక్సీ. ఫ్రిడ్జ్ అయితే పద్నాలుగు సంవత్సరాలు, దానికి రిపేర్ లేదు, అలాగే ఉంది, మొండిగా పనిచేస్తుంది అది కూడా. మనుషులైనా వస్తువులైనా రెండు ఒకటేనండి. మనుషులకి సరిగ్గా మెయింటెనెన్స్ లేకపోతే అనారోగ్యం పాలవుతారు. అలాగే ఇవి కూడా అంతే, వీటిని సరిగ్గా మెయింటైన్ చేయకపోతే ఇవి కూడా రిపేర్స్ వస్తాయి. మధ్యతరగతి జీవితాలు కదా, పాడైతే తొందరగా కొనుక్కోలేము, ఉన్నదాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి. ఈ రబ్బర్ క్లీన్ చేయటం మాత్రం చాలా టైం పట్టింది. ఇందులో చిల్లర దొరికింది నాకు. ఇంకా అయిపోయింది, లోపల క్లీన్ చేయటం అయిపోయింది. కింద వేస్ట్ వాటర్ పోతుంది కదా, అది తీస్తున్నాను. ఇది కూడా ఓపెన్ చేసి చూడాలి, ఇందులో ఏమన్నా వేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఫైవ్ రూపీ కాయిన్స్ దొరికినాయి, బాగా నల్లగా మురికి పట్టిపోయినాయి, వాటర్ కూడా నల్లగా వచ్చినాయి. పెద్ద వేస్ట్ ఏమీ రాలేదు. ఈ కాయిన్స్ మాత్రం నల్లగా అయిపోయినాయి, మరి ఎప్పటి నుంచి ఉన్నాయో తెలియదు.
ఇది వాష్ ఏరియాలో పెట్టడం వల్ల కిటికీలోంచి జల్లుబడి కానీ మేము నీళ్లు వాడటం వల్ల కానీ స్టాండ్ పాడైపోయింది. మిషన్తో పాటు వచ్చిన స్టాండ్ ఎనిమిది సంవత్సరాలు పనిచేసింది. తర్వాత స్టాండ్ మార్చాము. ఆ స్టాండ్ కూడా ఐఎఫ్బిది కాదు, కానీ మెకానిక్ మోసం చేశాడు. ఐఎఫ్బి స్టాండ్ అని చెప్పి ఎల్జీ స్టాండ్ ఇచ్చాడు, దానికి ఐఎఫ్బి స్టిక్కర్ అంటించి. అది క్లీన్ చేయడం అయిపోయింది, ఫిట్ చేశాను. ఇది I F B drum cleaning powder mechanic దగ్గర తీసుకున్నాను. ఆన్లైన్లో కొంటే అది కూడా మోసమేనండి. ఆన్లైన్లో కొన్నదానికి మెకానిక్ దగ్గర తీసుకున్న దానికి చాలా తేడా ఉంది. మనం మెకానిక్ దగ్గర తీసుకుంటే అది మంచి స్మెల్, ఘాట్ స్మెల్ వస్తా బాగా పనిచేస్తుంది. ఆన్లైన్లో కొంటే అది అసలు స్మెల్ రాదు, మనం ఇంటి ముందు వేసుకునే ముగ్గులాగా ఉంటుంది అనమాట. స్మెల్ రాదు, డ్రమ్ము కూడా అంత క్లీన్ అవ్వదు. నేను ఒకసారి అలాగే మోసపోయాను. ఆ పని ఫినిష్ అయిన తర్వాత ఇదిగో పరుపులు క్లీన్ చేయడానికి వచ్చాను. ఈ వాక్యూమ్ క్లీనర్ తీసుకొని దగ్గర దగ్గర ఎనిమిది సంవత్సరాలు పైన అవుతుంది. ఇంతకు ముందున్న ఇంట్లో ఎక్కువ డస్ట్ ఉండేదన్నమాట. మాకు ఎప్పుడు డస్ట్ అనిపిస్తే అప్పుడు ఇట్లా క్లీన్ చేసుకునేదాన్ని, ఇల్లు కానీ పరుపులు కానీ ఏ అయినా కానీ. ఇది ఇన్నాళ్ళు బాగానే పనిచేసింది, ఇంతవరకు ఎలాంటి రిపేరు రాలేదు. కానీ తెలిసిన వాళ్ళు తీసుకెళ్ళి రీసెంట్గా పాడు చేసి తీసుకొచ్చారు. ఇది బ్లోయర్కి పైన కుషన్ పేపర్ ఉంటుందండి, అవి రెండు పాడు చేశారు. అవి బయట దొరకవు. నేను ఇక ఏం చేయాలో అర్థం కాక స్పాంజ్ పెట్టి వాడుకుంటున్నాను ఎలాగోలా జాగ్రత్తగా. అంతేనండి, వస్తువులకైనా మనుషులకైనా మెషిన్లకైనా క్లీనింగ్ జాగ్రత్త అనేది చాలా అవసరం. లేకపోతే పాడైపోతాయి, మనుషులకైతే అనారోగ్యాలు వచ్చేస్తాయి. ఇవాళ నేను చేయాలనుకున్న పనులు అయిపోయినాయండి. ఈ రోజంతా క్లీనింగ్తో వాషింగ్తో సరిపోయింది, పనితో బిజీ బిజీ అయిపోయింది. బెడ్ క్లీన్ చేశాను కదా, బెడ్షీట్ కూడా వేసేసాను. ఇది నెక్స్ట్ డే. పిల్లోస్ కూడా మంచిగా ఆరిపోయినాయి, మంచి స్మెల్ వస్తుంది, బాగా వైట్గా అయినాయి. ఇక వాటికి కూడా కవర్స్ వేసేసాను. ఇక నా మార్నింగ్ రొటీన్ అనమాట, వంట, టిఫిను, ఆ పనులతో బిజీ అయిపోయాను. ఈరోజు టిఫిన్ గారెలు, వంకాయ ఫ్రై కర్రీ. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.